అవునా, దూరం పోయి వచ్చిరా? బా, హాయ్ హాయ్ టెడ్డీ. ఏమడుగుతున్నాడు టెడ్డిగాడు? ఏమడుగుతుండు టెడ్డీ? అది ఇప్పి ఇది ఇప్పి అంటుండా? హాయ్ పప్పి అన్నారు. పెట్రోల్ కొట్టించుకురా మీరు బండిలా? ఎంత పోపిచ్చిర్రా? ఎన్ని లీటర్లు? 1 2? 1 పోపిచ్చిరా? లోపటే పోపించినా? ఓకే. పాప మనం పెట్రోల్ పోపించుకున్నాం కదా, పోపిచ్చిరంటరా చెప్తుండ. ఆ? గట్టి మాట్లాడు. ఎక్కడ పోయిరు? అక్కడ పోయినారు. షాప్కి పోయిరా? కింద పోయినారు. అబ్బా. బిస్కెట్ ఇంకా చాక్లెట్, కుర్కురే తెచ్చుకురా, చిప్స్ తెచ్చుకురా. ఏ పాప ఏమి ఇప్పించిండు పండుగాడు? లొల్లి చేయకుండా కూర్చుండు కదా, కూర్చుండా? లొల్లి చేయకుండా మంచిగా కూర్చో, గట్టి పట్టుకో. వాడు ముందే స్పీడ్గా పోతాడు, కింద పడతాం మళ్ళీ. గట్టి పట్టుకో. ఏ టెడ్డి, ఆడేది ఇప్పిస్తే అది తీసుకో. ఇంటలేదారా? చాక్లెటా బిస్కెటా? ఆగు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, ఇక్కడ చెప్పు, బాయ్ చెప్పు పోరి. బాయ్. బాయ్.